విధి నిర్వహణలో ఉన్న విద్యుత్ అధికారులపై, సిబ్బందిపై దాడి చేయడం, విధులు నిర్వర్తించకుండా అడ్డగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ముషారఫ్ ఫారూఖీ IAS హెచ్చరించారు. నిన్న బంజారాహిల్స్ సర్కిల్ పరిధిలోని మోతీనగర్లో జరిగిన సంఘటనలో గాయపడిన సిబ్బంది గణేష్, శ్రీకాంత్ మరియు భాస్కర్లను పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వైద్యపరంగా అవసరమైన సహాయాన్ని అందించాలని సర్కిల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ చంద్రశేఖర్ను, డివిజనల్ ఇంజనీర్ గ్రీన్లాండ్స్ సుధీర్లను ఆదేశించారు. వివరాల్లోకి వెళ్తే, ఎర్రగడ్డ సెక్షన్ పరిధిలోని మోతీనగర్లో బిల్లు పెండింగ్ ఉన్నదని, గత ఫిబ్రవరి నెల నుండి విద్యుత్ బిల్లు చెల్లించలేదని, ప్రతి నెల బిల్లు చెల్లించాలని విద్యుత్ సిబ్బంది అడుగుతున్నా దాటవేత సమాధానాలు ఇస్తూ పెండింగ్ బిల్లులు చెల్లించట్లేదని, సుమారుగా 5 నెలలుగా చెల్లించకపోవడంతో గురువారం విద్యుత్ సిబ్బంది మీటర్ పక్కన ఉన్న ఎంసీబీని నిలిపివేశారు. దీంతో ఆవేశానికి గురైన నివాసితుడు మురళీధర్ అక్కడ ఉన్న విద్యుత్ సిబ్బందిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఈ సంఘటనపై బాధితుడు శ్రీకాంత్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు నేపథ్యంలో దాడి చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని పలు సెక్షన్లు అనుసరించి కేసు నమోదు చేశారు.
1535 union general secretary Srinivas మాట్లాడుతున్నాను, టీఎస్ఎస్పీడీసీఎల్. ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, మా మీటర్ రీడర్స్ మా లైన్ ఇన్స్పెక్టర్తో పాటు కలిపి డిస్కనెక్షన్స్ కి బిల్స్ వసూలు చేయడానికి వెళ్లారు. కబీర్ నగర్ లో ఒక ఇంటికి డిస్కనెక్ట్ చేయబోతున్నా, ఇంటి నుంచి రాములు అంట వాళ్ళు, తర్వాత వాళ్ళ కొడుకు, వీళ్ళందరూ ఒక 5-6 మంది, వెంకటస్వామి తండ్రి, వీళ్ళందరూ కలిసి కొడుకు కలిసి మా లైన్ ఇన్స్పెక్టర్ కొట్టడానికి ప్రయత్నించారు.
తండ్రి వెంకటస్వామి, కొడుకు
ఆయన తప్పించుకున్నాడు. ఈలో మా మీటర్ రీడర్ ఎవరైతే ఉన్నారో సాయి, అతన్ని సాయి గణేష్, అతను చాలా తీవ్రంగా కొట్టారు.
సాయి గణేష్
ఆ వీడియోస్ కూడా మీకు పంపించాము. ఎంత తీవ్రంగా కొట్టారంటే ఆ పరిస్థితి చాలా విషమంగా ఉంది అతనిది. అతను ఈఎస్సీ హాస్పిటల్ అడ్మిట్ చేసాము. ఈ విషయమై మేము మీడియా ద్వారా విన్నపించుకుంటున్నాము, అతని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని. పోలీస్ స్టేషన్ లో కూడా కేసు పెట్టడం జరిగింది. సీఏ గారితో మాట్లాడాము, ఆయన కూడా సరే అన్నారు. మేము అతనికి కఠిన చర్య తీసుకుంటామని చెప్పి లీగల్ గా ఏ యాక్షన్ తీసుకోవాలో అవి పోలీస్ వాళ్ళు తీసుకుంటారంటున్నారు. మేము ఈ విషయాన్ని మీటర్ రీడర్స్ కాబట్టి వీళ్ళు ఏదో మామూలు చిన్న ఎంప్లాయీస్ లాగా చూస్తున్నారు. వీళ్ళు కూడా మా దాంట్లో ఒక భాగం కింద ట్రీట్ చేయాలి.
సంవత్సరం చాలా కష్టపడుతున్నారు.
ఎప్పటి నుంచో వీళ్ళ గురించి మేము రెగ్యులైజ్ గురించి గవర్నమెంట్ అడుగుతున్నాం. పాత గవర్నమెంట్ అడిగాము. వాళ్ళ మీద కొంచెం ఏదన్నా కనికరించి ఇప్పుడు గవర్నమెంట్ అన్నా కనీసం వాళ్ళని రెగ్యులైజ్ చేయాలని చూస్తాం. ఈ విషయమే రేపు సీఎండీ గారిని కలవడం జరుగుతుంది. సీఎండీ గారితో కూడా మా 1535 union plus meters association union అన్ని కలిపి రేపు పొద్దున సీఎండీ గారికి దీని మీద ఒక వినతి పత్రం ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
పోలీసుని పిలుద్దాం ఆగు. పోలీసుని పిలుద్దాం ఆగు. ఏయ్, పోలీసుని పిలుద్దాం. మేమేం గునుగుతలేం.
నా కాలుకు దెబ్బ తగిలింది, మొన్న యాక్సిడెంట్ అయింది. మంచిగున్నది.